ఈ కేసుని సిటీ ప్లేస్లో సిబిఐకి ప్రమోట్ చేసింది కాబట్టి ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పింది. కేసు సిబిఐ చేత దర్యాప్తు చేయించమని చెప్పేసి ఇది హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ కాబట్టి దాని ప్రకారంగా మరి సిబిఐ వాళ్ళు కూడా వచ్చి నన్ను విచారించడం జరిగింది. అయితే అడిగారు నన్ను, అడిగితే కేసు సంబంధించింది ఏంటి అంటే నన్ను ఇట్లా ఇట్లా చేశారు ఇట్లా చేశారని చెప్పేసి నన్ను అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చారు, ఈ కేసు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి నన్ను అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చి నన్ను ఈ కేసులో పెట్టారు అది ఇది అని చెప్తే వాళ్ళ ప్రకారంగా వాళ్ళు రాసుకున్నారు, చేసుకున్నారు. మరి ఏదైతే నేను నిర్దోషిని, నేను ఒకటే చెప్పాను వాళ్ళతో, నిర్భయ కేసులో ఏ విధమైన న్యాయం జరిగిందో ఆయేషా మీరా కేసుకు కూడా అదే న్యాయం జరగాలి అని చెప్పేసి చెప్పాను. వాళ్ళు కూడా మేము దాని విషయంలో మేము కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
నిన్ను
మీరు ఎవరి మీద ఆరోపించారా?
అయితే నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, అంతకుముందు నాకు ఏం జరిగిందో నాకు తెలియదు, నన్ను అంతకుముందు ఏం జరిగిందో నాకు తెలియదు, నన్ను ఇంట్లో కూడా తీసుకెళ్ళిపోయారు, నన్ను ఒప్పుకోమన్నారు ఒప్పుకోలేదు, నన్ను కొట్టారు, కొట్టినా ఒప్పుకోలేదు, అమ్మని చెల్లెని చంపితే ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఇక అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఆ పరిస్థితిని బట్టి ఇటు మరి ఏం చేయాలనేది ఆ పరిస్థితులను బట్టి సార్ మీరు చెప్పినట్టుగా చేస్తాను, కానీ మా అమ్మకి మా చెల్లెకి ఏం చేయమాకండి అని చెప్పేసి మీరు అట్లా చెప్తే అట్లా చేస్తాను, ఇట్లాగ చెప్పమన్నారు ఇట్లా చెప్పమన్నారు అని చెప్పేసి ఇట్లా చెప్పమన్నారు సార్ అని చెప్పేసి దాన్ని బట్టి ఇట్లాగ జరిగింది సార్ అని చెప్పేసి నేను చెప్పాను. చెప్తే వాళ్ళు అవి కూడా రాసుకున్నారు. రాసుకొని సరేలే అమ్మ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
మిమ్మల్ని కొట్టి ఒప్పించిన అధికారుల పేర్లు అని చెప్పగలరా?
అధికారుల పేర్లు అయితే నాకైతే ఐడియా లేదు.
అప్పుడు
అయితే అది మరి వాళ్ళు కూడా అందరూ కూడా ఎవరు ఆనాడు దర్యాప్తు అధికారులు ఎవరైతే ఉన్నారో, సిబిఐ దర్యాప్తు చేస్తుంది కదా, వాళ్ళు అప్పుడు దీంట్లో ఏ టీం ఉంటుంది కదా, ఆ టీంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు, ఈ కేసుకి న్యాయం జరిగిద్దని నేను నమ్ముతున్నాను.
మిమ్మల్ని అడిగారు అసలు అధికారి ఎవరెవరు ఉన్నారు ఏందని సిబిఐలు?
నన్ను అడిగారు కానీ నాకైతే వాళ్ళ పేర్లు ఏంటో నాకు తెలియదు అని చెప్పేసి చెప్పాను.
నిన్ను ఇబ్బంది ఏం పెట్టారా ఈ ఎంక్వైరీలు ఏమన్నా?
ఎంక్వైరీలో అడిగారు, అడిగితే నాకేం సంబంధం లేదని చెప్పాను. అది
నిన్ను బలవంతంగా ఫోర్స్ చేసి మాట్లాడినట్టున్నారు.
ఏం లేదు, అయితే ఈ కేసుకు న్యాయం చేయండి మీరు అని చెప్పేసి చెప్పాను.
మళ్ళీ నన్ను విచారణకు రమ్మని అడిగారా వస్తామని?
అయితే ఇక ఏం తర్వాత ఏమేమి చెప్పలేదు.
నువ్వు పూర్తిగా సహకరిస్తా అంటావు సిబిఐకి?
నేను ఒకటే చెప్పాను, నిర్భయ కేసులో ఏ విధమైన న్యాయం జరిగిందో ఆయేషా మీరా కేసుకు అదే న్యాయం జరగాలని చెప్పి ఒకటే చెప్పాను. ఈ కేసుకు నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పాను. వాళ్ళు నేను సహకరిస్తానని చెప్పా కాబట్టి వాళ్ళకు కూడా నేను సహకరించాను. ఈ కేసుకు నేను ఫస్ట్ కానీ చెబుతున్నాను, ఈ కేసుకు న్యాయం జరగాలని చెప్పేసి నేను సహకరిస్తున్నాను కేసు.
సిబిఐ వాళ్ళు నిన్ను ఏమన్నా అక్క మళ్ళీ ఇరికించాలని చూస్తున్నారా?
అదైతే అది మరి ఏంటనేది అది కోర్టు చూసుకుంటుంది.
సిబిఐ మీద నమ్మకం ఉంది కదా?
ఏంటి కేసు అది మరి కోర్టు చూసుకుంటుంది అది.
సిబిఐ మీద నమ్మకం ఉందా నీకు? ఓకే. ఓకే.